శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నిన్న సంక్రాంతి సందర్భంగా మా ఊర్లో ఉండే ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇలాగే పూడామండి. ప్రజలు వాళ్ళ వాళ్ళ పూర్వీకులను స్మరించుకొని మాచే పొగిడించి వాళ్ళకిచ్చే దానాన్ని వాళ్ళ పేరు మీద మాకు సమర్పించుకున్నారు. అయితే పొగిడే విధానం ఎవరికి తెలియదు కాబట్టి తెలియజేస్తున్నాను, చూడండి. దేవుడు రమ్మనగా ఆ సెలవాయనేమి, అరే ఏ దేవుడు సెలవా, ఆ విష్ణుమూర్తి సెలవా, ఆ ఈశ్వర సెలవాయి, ఆ బ్రహ్మ సెలవాయి, ఆ రామన్న నీవు ఆ ప్రాణాలు విడిచి ఆ కైలాసమందు ఆ కొలువై ఉన్నావు, ఆ నీ పేరు చెప్పి నీ మనవడైన కనుక ఆ మకర సంక్రాంతి ఆ పుణ్యకాలమందు ఆ పూజించినేమి ఆ దీవించవయ్యా, ఆ ఇంద్రుని వంటి ఆ విలువలైన కలిగి, ఆ చంద్రుని వంటి ఆ చల్లదనం కలిగి, ఆ ఒక్కింటి పట్టు ఆ వెయ్యిళ్ళు మొదలై ఆ వంశాభివృద్ధై చల్లగా వర్ధిల్లాలి మహాదేవ. ఈ విధంగా పొగుడుతారండి. కాకపోతే కాస్త పొగిడాను, ఇంకా ఉంది. జస్ట్ షార్ట్ కట్లో టైం లేదు కాబట్టి షార్ట్ కట్లో తీసి మీకు వీడియో చూపిస్తున్నాను. Thank you for watching. Thank you so much.